May పదమూడవ తారీఖు మంగళవారం రోజున simha రాశి వారికి అనుకోకుండా ఒక స్త్రీ నుండి ఫోన్ కాల్ వస్తుంది. అయితే simha రాశి వారికి ఏ స్త్రీ నుండి ఫోన్ కాల్ వస్తుంది?
శ్రీ కాళికా దుర్గాదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. రెండు రోజుల్లో మీ యొక్క ఎలాంటి సమస్యకు అయినా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం లభించును. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, అలానే మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ పురుషుల వశీకరణం, అలానే ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్త కోడళ్ళ సమస్యలు, భార్య భర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇలాంటి ఏ సమస్యలకు అయినా ఖచ్చితంగా రెండు రోజుల్లో పరిష్కారం లభించబడును. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి triple eight triple four six five eight four. ఇలాంటి ఎలాంటి సమస్యలకు అయినా, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలకు అయినా హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చెప్పబడును.
simha రాశి వారికి ఏం జరుగుతుంది, ఎలా ఉంది అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక simha రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులను simha రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా ఎక్కువగా ధైర్యం ఉంటుంది. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి రహస్యాలను బయటపెట్టడం అస్సలు ఇష్టం ఉండదు. ఎంత ప్రాణ స్నేహితులు అయినా సరే వీరి యొక్క రహస్యాలను అస్సలు కూడా బయట పెట్టరు. చాలా ధైర్యవంతులు, చాలా మొండి పట్టుదలను కలిగి ఉన్నటువంటి వ్యక్తులు కూడా simha రాశి వారు. నిత్య జీవితంలో మనం రాశులను, గ్రహాలను ఎక్కువగా నమ్ముతూ ఉంటాము. రాశులు ఎప్పుడూ కూడా అంటే simha రాశి, ఈ రాశికి అధిపతి సూర్యుడు. సూర్యుని యొక్క అనుగ్రహం ఎప్పుడూ కూడా వీరికి ఉంటే వారు అన్ని విజయాలను సాధిస్తారు. ఒకవేళ వీరికి ఏవైనా సమస్యలు ఉన్నా, ఉద్యోగం రావట్లేదు, ఎంత చదివినా అనుకుంటే గనక ఉద్యోగ పరంగా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది వీరిని వరించాలి అంటే గనక simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండాలి. దీనితో పాటు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ధైర్య సాహసాలు చాలా అవసరం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లు అయితే గనక simha రాశి వారు చాలా అంటే చాలా ధైర్యవంతులు. అలానే వీరికి దైవం అంటే కూడా ఎక్కువగా ఇష్టం ఉంటుంది. గ్రహాలకి ఎప్పుడు రాశులు అనుకూల అంటే రాశికి గ్రహం అనుకూలంగా ఉండాలి.
గ్రహం ఎప్పుడూ కూడా చురుగ్గా పనిచేయాలి అంటే నక్షత్ర బలం ఉండాలి. అప్పుడే మనం ఏది చేసినా కూడా విజయవంతం అవుతుంది. మన పనిలో అన్నీ కూడా విజయాలు కలుగుతాయి. మనం ఏ పని చేసినా చక్కటి ఫలితాలను పొందుతాము. అయితే మే అంటే ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి May పదమూడవ తారీఖు మంగళవారం రోజున ఒక స్త్రీ నుండి కాల్ వస్తుంది. దానితో పాటు ఆకస్మిక ధనలాభం కూడా వస్తుంది. ఎప్పుడూ కూడా మీ మంచిని కోరుకునేటటువంటి ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఎంతో ఇష్టపడుతూ ఉంది. ఆ స్త్రీ ఎవరో తెలుసుకొని మీరు ఆ స్త్రీని అంటే మీరు కూడా ఆ స్త్రీని ఇష్టపడడం మొదలు పెడతారు. అలానే ఆ స్త్రీ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని చాలా రహస్యంగా ఇష్టపడుతూ ఉంటుంది. మీ బాగోగులు కోరుతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా మీరు బాగుండాలి అని కోరుకుంటుంది ఆ స్త్రీ. మీరు జీవితంలో మంచిగా ఎదగాలి అని కోరుకుంటుంది. ఆ యొక్క స్త్రీ ఎవరు అంటే ఆ స్త్రీ నుండి స్వయంగా ఆ స్త్రీ నుండి మీకు ఫోన్ కాల్ అయితే వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ ఫోన్ కాల్ ఎప్పుడు వస్తుంది అంటే గనక మధ్యాహ్నం మూడు తరువాత సింహరాశి వారికి ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఇదే సమయంలో వీరికి ఆపర్చునిటీలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అంటే గవర్నమెంట్ ఉద్యోగం కోసం చూస్తున్నటువంటి సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి చక్కటి ఆఫర్లు, అవకాశాలు వస్తూ ఉంటాయి. దానిని మీ యొక్క తెలివితేటలతో, మీ ధైర్య సాహసాలతో వాటిని చక్కగా ఉపయోగించుకుంటే గనక మీకు మంచి బంగారు భవిష్యత్తు ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు అంటే ముందు కోల్పోయినవి ఈ సమయంలో తిరిగి పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. విజయం కూడా మీకు ఎప్పుడూ తోడుంటుంది. అంటే దైవానుగ్రహం కూడా ఎప్పుడూ తోడుగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు ఈ యొక్క సింహరాశి వ్యక్తులకి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ధైర్యం చాలా అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి అంటే స్త్రీలకి కూడా ఎక్కువగా ధైర్యం అనేది ఉంటుంది. అతి మంచితనం కూడా ఉంటుంది. అలానే వీరిని దూరం నుండి చూసినటువంటి వ్యక్తులు గంభీరత్వులు, కోపిష్ఠులు అనుకుంటారు. కానీ అలా కాదు, వీరు గంభీరత్వులు, కోపిష్ఠులు కాదు. వీరు చాలా మంచి వ్యక్తులు. ఎవరితో ఎలా ఉండాలో వీరికి బాగా తెలుసు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా దైవానుగ్రహం అయితే తోడుగా ఉంటుంది. అలానే ఈ సమయంలో కుటుంబ పరంగా పని ఒత్తిడి వల్ల ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి కాస్త చికాగ్గా ఉండవచ్చు. కానీ సాయంత్రం సమయంలో మాత్రం కుటుంబంతో కలిసి సరదాగా గడపటం, అలానే అందరితో కలిసి చక్కగా మాట్లాడుతూ అంటే ఆ సమయాన్ని వీరు ఆస్వాదించటం ఇలాంటివి కూడా ఉండవచ్చు. పని భారం వల్ల కాస్త ఒత్తిడి అనేది పెరుగుతుంది ఈ రాశి వారికి. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇష్టదైవ ఆరాధన చాలా మేలు చేస్తుంది సింహరాశి వారికి.
మీరు ఎక్కువగా మీ ఇష్టదైవాన్ని ధ్యానిస్తూ ఉంటే గనక మీకు ఉన్నటువంటి అతి పెద్ద కష్టం కూడా తొలగిపోతుంది. ఇంతకీ ఈ simha రాశి వారికి ఏ స్త్రీ మధ్యాహ్నం మూడు తర్వాత కాల్ చేస్తుందో తెలుసుకుందాం. వీరిని ఎంతగానో రహస్యంగా ఇష్టపడుతున్నటువంటి స్త్రీ ఈ సమయంలో మీకు కాల్ చేయటం, మిమ్మల్ని అంటే మీ ఎదుగుదల గురించి, మీ బాగో బాగోగుల గురించి అడిగి తెలుసుకోవటం, అలానే అనుక్షణం మీకోసం, మీ ఎదుగుదల కోసం తను కూడా పరితపిస్తుంది అనటంలో సందేహం లేదు. అదేవిధంగా మీరు ఎవరి నుండి అయినా చిన్న సహాయాన్ని పొందినా సరే దానిని ఎప్పుడూ కూడా మర్చిపోరు అని అంటే చెప్పుకోవాలి. మీరు పొందినటువంటి సహాయం చిన్నదే అయినప్పటికీ దాని గురించి పది మందితో చెబుతూ ఉంటారు, ఒకరు ఇలా సహాయం చేశారు అని. అదేవిధంగా ఒక్కసారి మీరు సహాయం పొందిన ప్రతి క్షణం మీరు ఇంకొకరికి సహాయం చేయాలి అనేటటువంటి తపన కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ simha రాశి వారికి అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా గొప్పవారు అని కూడా చెప్పుకోవచ్చు. చాలా మంచి గొప్ప వ్యక్తిత్వం కూడా ఉంటుంది ఈ యొక్క simha రాశి వారికి. అదేవిధంగా చూసుకున్నట్లు అయితే గనక ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు, మంచి ధైర్యాన్ని కూడా కలిగి ఉంటారు. ఎలాంటి ఆపద వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కోవ ఎదుర్కోవడానికే ప్రయత్నిస్తారే తప్ప ఎప్పుడూ కూడా భయంతో వెనకడుగు వేయటానికి మాత్రం వీరు ఇష్టపడరు. అలానే వీరు తప్పు చేయరు, ఎవరి ముందు తలదించుకోరు. చాలా ధైర్యంగా, చాలా గర్వంగా వీరికి అంటే వీరు ఎప్పుడూ కూడా పొరపాటు తెలిసి తెలిసి చేయరు. ఒకవేళ అనుకోకుండా పొరపాటు చేయవలసి వచ్చినా కూడా ఆ పొరపాటును అది పొరపాటు అని చెప్పే అంత దమ్ము ధైర్యాన్ని కలిగి ఉంటారు simha రాశి వారు. ఇక తెలుసుకున్నారు కదా simha రాశి వారికి ఎలా ఉంటుంది అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.